హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి గాజుల్ని ఎలా నీట్గా అరేంజ్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అది కూడా ఒక డిస్పోజబుల్ బాటిల్ ఉంటుంది కదండి, ఆ బాటిల్లో మనం నీట్గా అరేంజ్ చేసుకోవచ్చండి. ఎక్కడికైనా బయటికి వెళ్ళినా వాటిని జాగ్రత్తగా తీసుకెళ్ళాలంటే ఈ ఐడియా అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఒక బాటిల్ తీసుకున్నానండి, ఒక లీటర్ బాటిల్ తీసుకున్నానండి. ఆ బాటిల్కి ఫ్రంట్ పార్ట్ ఉంటుంది కదండి, అది కట్ చేశానండి. కట్ చేసిన తర్వాత చూడండి, నేను అది ఉంటుంది కదండి, ఆ స్టిక్కర్ అనేది తీసేసానండి. తీసేసిన తర్వాత ఒక 1 ఇంచ్ వచ్చేటట్టు అది నేను గీసుకుంటున్నాను చూడండి, ఆ విధంగా గీసేసుకొని మనం కట్ చేసుకోవాలండి. గాజుల్ని ఇలా అరేంజ్ చేసుకున్నాము అని అంటే మనకు తీసుకునేదానికి ఈజీగా ఉంటుందండి. ఎక్కడికైనా తీసుకెళ్ళాలన్నా ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. ఈ వీడియో చూసిన వాళ్ళందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి నేను మీ ముందుకు వస్తానండి. చూడండి, నేను చెప్పాను కదండి కట్ చేసుకోవాలని, అలా ఆ విధంగా కట్ చేసుకున్నానండి. కింద కొంచెం గ్యాప్ ఉంచాలండి, పూర్తిగా కట్ చేసుకోకూడదు. కింద కొంచెం గ్యాప్ ఉంచుకొని కట్ చేసుకోవాలండి. చూడండి, నేను గ్యాప్ ఉంచాను చూడండి, అలా గ్యాప్ ఉంచుకొని కట్ చేసుకోవాలండి. నీట్గా కట్ చేసుకున్న తర్వాత మనకి చూడండి ఇలా ఓపెన్ అవుతుందండి. ఈ ఓపెన్ అయిన ప్లేస్లో మనకి గాజులు అవి తీసుకున్నప్పుడు లోపల పెట్టినప్పుడు కుచ్చుకోకుండా ఉండాలంటే ఒక ప్లాస్టర్ ఉంటుంది కదండి, ఆ ప్లాస్టర్ని వేసేస్తున్నానండి. నేను చుట్టూ వేసేసానండి, చుట్టూ వేసాను, అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు వేసాను. అంతేకాకుండా మనం ఓపెన్ చేసి పెట్టుకున్నాం కదండి ఇంతకుముందు ఆల్రెడీ, దానికి కూడా టేపు వేసానండి. టేపు వేసేసి పెట్టుకున్నానండి. నీట్గా ఇట్లా టేపు వేసుకున్నారంటే తీసుకునేదానికి పెట్టుకునేదానికి కుచ్చుకోకుండా నీట్గా ఉంటుందండి. చాలా బాగుందండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. అలా నీట్గా వేసేసుకున్నానండి. వేసేసుకున్న తర్వాత చూడండి నేను గాజులు ఎలా పెడుతున్నాను అనేది మీకు చూస్తే మీకే అర్థమవుతుందండి. చూడండి, అలా రెడీ అయిపోయిందండి. దానికి దీనికి రెండిటికి వేసేసుకున్నానండి. రెండిటికి వేసేసుకున్న తర్వాత మనం కొంచెం గ్యాప్ ఉంచాం కదండి, ఆ గ్యాప్లో నుంచి మనం గాజులు అనేవి లోపలికి పెట్టేసుకోవాలండి. నీట్గా లోపలికి పెట్టేసుకుంటే మట్టి గాజులేనండి నేను పెడుతున్నది, ఏం ప్రాబ్లం రాలేదండి, చాలా బాగుందండి. పగలే సమస్య కూడా లేదండి, ఎందుకంటే మనం కొంచెం ఓపెన్ చేసుకున్నాం కదండి, కాబట్టి పగిలేదానికి కూడా ఛాన్స్ లేదండి.
చూడండి ఎలా పెడుతున్నానో అలా నీట్గా ఎన్ని గాజులు ఉన్నా సరే నీట్గా అరేంజ్ చేసుకోవచ్చండి. దీంట్లో అయితే ఒక 5 సెట్స్ పడతాయండి. అంతేకాకుండా అదే మా పిల్లలు వేసుకునేవి అలాంటి గోట్లు అలా ఉంటాయి కదండి, అవి అయితే ఒక 2 సెట్స్ పెట్టుకోవచ్చండి. ఇట్లా మీకు ఎక్కువ ఎన్ని జతలు ఉంటే అన్ని జతల్ని బట్టి మీరు బాటిల్స్ తీసుకొని ఇట్లా కట్ చేసుకొని ఇట్లా అరేంజ్ చేసుకుంటే సరిపోతుందండి. మనం ఎప్పటికైనా ట్రావెల్కి పోయినప్పుడు కూడా ఇది బాగుంటుందండి. ట్రావెల్కి పోయినప్పుడు కూడా మనం దీంట్లో పెట్టేసుకొని తీసుకొని వెళ్ళాము అని అంటే గాజులు కూడా సేఫ్గా ఉంటాయండి, బాగుంటుంది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. చూడండి ఎలా అరేంజ్ చేస్తున్నామో అలా నీట్గా అరేంజ్ చేసేసుకోవాలండి. చాలా బాగుందండి నిజంగా. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈజీగా మనం ఊరికే బాటిల్స్ని పడేస్తాం కదండి, అలాంటి బాటిల్స్ని మనం చాలా బాగా reuse చేసుకోవచ్చండి. ఆ reuse ఐడియానేనండి ఇది. ఏముందండి, మనం ఊరికే పడేసే బాటిల్ని తీసుకొని మనం ఇలా కట్ చేసుకొని వాడుకుంటామండి. ఎన్ని రోజులు వాడుకున్నా సరే మనం ఊరికే వాడుకునేదే కాబట్టి ఏం ప్రాబ్లం లేదండి మనకి. నేను గాజులు షైనింగ్ కానీ గాజులకు ఉండే స్టోన్స్ అవి ఉంటాయి కదండి, అలాంటివి కూడా ఏం పోకుండా చాలా నీట్గా చాలా బాగుంటుందండి. మామూలుగా మనము సపరేట్గా పెట్టామంటే ఆ షైనింగ్ అనేది ఆ స్టోన్స్ అనేవి ఊరికే పోతుంటాయి కదండి. అలా లేకుండా షైనింగ్ అయినా స్టోన్స్ అయినా పోకుండా నీట్గా ఉండాలంటే ఇలా ట్రై చేయండి. చూడండి నేను ఎలా తీయడం కూడా చూపిస్తున్నాను. పెట్టుకున్న తర్వాత నీట్గా ఏ సెట్ కావాలంటే ఆ సెట్ నీట్గా కూడా తీసుకోవచ్చండి. ఒకసారి చూస్తే మీకే అర్థమవుతుంది ఎలా తీస్తున్నానో. ఈజీ అండి, చాలా ఈజీగా తీసుకోవచ్చు, మళ్ళీ అంతే ఈజీగా పెట్టుకోవచ్చు అండి. నేను తీసేది కూడా మీకు చూపిస్తున్నాను ఎంత ఈజీగా తీయగలుగుతున్నాం అనేది. మళ్ళీ నేను పెడుతున్నాను చూడండి, అలా ఈజీగా తీసుకోవచ్చు, పెట్టుకోవచ్చు అండి. నిజంగా చాలా బాగుందండి. మన దగ్గర ఒక 10 సెట్స్ ఉంటే ఒక 2 బాటిల్స్ ఉంటే చాలండి. వాటితో పాటు మన దగ్గర మామూలు బ్యాంగిల్స్ ఉన్నా సరే అలాంటివి పెట్టుకోవచ్చు, మెటల్ బ్యాంగిల్స్ ఉంటే అవి పెట్టుకోవచ్చు, మట్టి గాజులు పెట్టుకోవచ్చు, ఏవైనా పెట్టుకోవచ్చు అండి. చాలా బాగుందండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఇంతేనండి, ఈజీగా పెట్టేసుకోవచ్చండి. మన దగ్గర ఉండే జతల్ని బట్టి మనము బాటిల్స్ తీసుకుంటే సరిపోతుందండి. చాలా బాగుందండి, తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి నేను మీ ముందుకు వస్తానండి. తప్పకుండా నా వీడియోని సపోర్ట్ చేయండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ తోటి నేను మీ ముందుకు వస్తానండి. Thank you.